Welcome to traditional Telugu vlogs. ఈ రోజు వ్లాగ్లో వచ్చేసి Mosquito నెట్ ఇంట్లో ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చూపిస్తున్నాం అండి. క్లిప్స్ కూడా ఉన్నాయి. సో డే టైంలో కూడా మనం ఓపెన్గా కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఇది మనం అమెజాన్లో ఆర్డర్ పెట్టాము. సో ఇది నైన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఎంఆర్పి వచ్చేసి మనకి ఫోర్ నైంటీ నైన్ ఉంది, బట్ అమెజాన్లో మనకి నైన్ ఫిఫ్టీ అయితే ఛార్జ్ చేశారు. సో ఇది మనం ఆర్డర్ చేసుకునే ముందు డెఫినెట్గా ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, పిన్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ క్వాలిటీ కూడా చూద్దాము, నెట్ ఎలా ఉంది ఏంటి అనేది Mosquito నెట్. సో ఆర్డర్ చేసుకునే ముందు మట్టుకి డెఫినెట్గా మీరు మీ గుమ్మం యొక్క సైజ్ అనేది చెక్ చేసుకోవాలండి. వెర్టికల్గా, హారిజెంటల్గా అంటే అడ్డంగా నిలువుగా కూడా ఎంత సైజ్ వస్తుంది అనేది చెక్ చేసుకుని మీరు ఆర్డర్ అయితే చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిన్స్ కూడా ఇచ్చారు. సో మ్యాక్సిమం పిన్స్ అయితే మనం యూజ్ చేయక్కర్లేదండి. ఈ స్టిక్కరేకే చాలా గమ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ ఫోర్ ఫోర్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అలాగే హండ్రెడ్ సెంటీమీటర్స్ స్టిక్కర్స్ అయితే వచ్చాయి. సో మీ గుమ్మం బట్టి మీరు డెఫినెట్గా ఆ సైజు కొలుచుకుని దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోవాలి. ఇంకా నెట్ ఉంది కదండి, ఇది Doornet క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ హండ్రెడ్ సెంటీమీటర్ స్టిక్కర్ అయితే తీసుకుని మేమైతే పైన అంటిస్తున్నామండి. సో మ్యాక్సిమం మీరు చెక్ చేసుకోవాలి, పైకే అంటే గుమ్మం పైకే అంటించుకోండి. మనకి అప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నెట్ అనేది గుమ్మం కింద వరకు ఉంటుంది, ఎగ్జాక్ట్గా వస్తుంది నెట్ అనేది. సో వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిక్కర్ లాక్కుంటూ మనం ఈ విధంగా స్లోగా దీన్ని మనము అంటిస్తూ ఉంటాం. సో ఇది పేస్ట్ చేసే ముందు మీరు ఒకసారి నెట్ని అటు ఇటు పట్టుకుని ఆ గుమ్మానికి కరెక్ట్గా సైజ్ వస్తుందా లేదా అని చెక్ చేసుకుని దాన్ని బట్టి మీరు ఇక్కడ అంటిస్తారు. సో ఇప్పుడు పైన వెర్టికల్గా అయితే మనం అంటించేసాం కదండి. సో అడ్డంగా ఇప్పుడు రెండు వైపులా కూడా మళ్ళీ అంటించుకోవాలి. మనకి స్టిక్కర్ ఉంటుంది కదా, ఇంకొకటి four fifty four fifty centimetre sticker ఇచ్చారు. సో అది మళ్ళీ ఇటు సైడ్ అంటించుకోవాలి. తర్వాత కట్ చేసుకుని మళ్ళీ అటువైపు కూడా మనం అంటించుకుంటాం అన్నమాట. సో ఇది అంటించేటప్పుడు మీరు ఒకసారి Doornet తీసుకుని ఎగ్జాక్ట్గా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుంది ఒకసారి ఇలా కొలుచుకుని దాన్ని బట్టి మీరు అంటించుకోవాలి. ఇది ఇన్స్టలేషన్ అయితే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఒక్కసారి చూస్తే కనుక డెఫినెట్గా మీరు ఈజీగా ఈ Doornet అనేది మీరు అతికించేయచ్చు. సో ఇటువైపు మనము అతికించిన తర్వాత లాస్ట్లో కట్ చేస్తున్నామండి. మళ్ళీ ఇటువైపు కూడా మనం అంటించుకుంటున్నాము. ఇది అంటించేటప్పుడు మీరు డోర్ నెట్ని మట్టుకు ఒకసారి కొలుచుకుని అటు ఇటు కరెక్ట్గా సరిపో సరిపోతుందో లేదని దాన్ని బట్టి మీరు అంటించుకోవాలి. సో ఇప్పుడు అటు ఇటు కూడా మొత్తం రెండు వైపులా కూడా స్టిక్ చేసేసాం కదండి. ఇప్పుడు Doornet తీసుకుని ఫస్ట్ పైన అయితే అంటిస్తామండి. ఫస్ట్ పైన అయితే మీరు స్టిక్ చేస్తారు. సో పైన అంటించిన తర్వాత మళ్ళీ ఒక సైడ్ మీరు స్టిక్ చేస్తారు ఈ డోర్ నెట్ని.
మరీ గట్టిగా ఏం లాక్కర్లేదండి, చాలా ఈజీగానే అది మనకి అంటుకుంటూ ఉంటుంది. సో ఇక్కడ ఇటు సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ సైడ్ కూడా మనము దీన్ని ఈ విధంగా అంటించుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి ఇది డే టైంలో ఈవెన్ ఓపెన్గా కూడా పెట్టుకోవచ్చు అండి. మనకి సైడ్స్ క్లిప్స్ కూడా ఇచ్చాడు. సో క్లిప్స్ కనిపిస్తున్నాయి కదా, సో క్లిప్స్ కూడా ఇచ్చాడు. డే టైంలో మీరు ఓపెన్గా కూడా పెట్టుకోవచ్చు. ఈవినింగ్ టైంలో మనకి మస్కిటోస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ టైంలో మీరు క్లోజ్ చేసుకోవచ్చు. ఇది ఆటోమేటిక్, మధ్యలో మనకి మ్యాగ్నెట్స్ ఉంటాయి కాబట్టి మనం లోపలికి వెళ్ళినా బయటికి వచ్చినది ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుందండి.